నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Welcome to our Telugu gardening vlogs అండి. లాస్ట్ వీడియోలో చెప్పుకున్న బిజినెస్ ఐడియా చాలా బాగుంది అన్నారండి. అలాంటివి ఇంకేమన్నా ఫార్మింగ్ సంబంధించి కానీ ఖాళీ సైట్స్లోని ఇన్వెస్ట్ యూజ్ చేసుకొని మన ఆదాయం పొందే ఐడియాస్ కానీ ఏమైనా ఉన్నాయో చెప్పమన్నారండి. అయితే చాలా సింపుల్ ఐడియా ఒకటి చెప్తామండి. ఇది ఎక్కువ కోస్టల్ ఏరియాస్లో ఫాలో అవుతారండి. అంటే ఈ తీర ప్రాంతాల్లో చాలా ఖాళీ స్థలాలు ఉంటాయి కదా, అక్కడైతే ఇవి ఫాలో అవుతారండి. అలాగే వైజాగ్ అలాంటి కొండ ప్రాంతాల్లో ఖాళీ స్థలాలు చాలా ఎక్కువ ఉంటాయి కదండి, అక్కడ కూడా ఫాలో అవుతారు. దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీ ఇందులో మెయింటెనెన్స్ అనేది అసలు ఉండదు అన్నట్టే, ఇంకా ఇంకా జీరో మెయింటెనెన్స్ అన్నట్టే అనమాట. అసలు మీరు వచ్చి వాటర్ వేసుకోవాలి, మెయింటైన్ చేయాలి, ఫెన్సింగ్ చేయాలి, ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట. జీరో మెయింటెనెన్స్ అన్నట్టే యాక్చువల్గా. అయితే ఇది మీరు ఎంత ఇవి ఎలాంటి వాళ్ళకి సూట్ అవుతాయి అంటే, మేము చాలా దూరాన ఉన్నాము, ఏ ఆరు నెలలుగా కానీ మూడు నెలలు నాలుగు నెలలకో కానీ మేము వచ్చి మా సైట్స్ని కానీ లేదంటే మా ప్రాపర్టీస్ని కానీ చూసుకోవడానికి అవ్వదు అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుద్దండి. ఏమీ లేదండి, మీకు ఏమంటారు సర్వే చెట్లు అని ఉంటాయండి. మీకు ఐడియా ఉందో లేదో, చెట్టు గట్టిగాను ఉండి ఆకుల కింద ఏమి ఉండవండి, సన్నగా తాళ్ళ కింద ఉంటాయి ఆకులు, కాయలు ఏమో గుచ్చుకున్నట్టుగా ఉంటాయి అన్నమాట. మనకి ఇవి ఫెన్సింగ్కి వాడతారండి, పందిర్లు వేయటానికి అవి గెడలు కాదండి, గెడల బదులు ఇవి వాడతారు, కర్రలు అన్నమాట. సర్వే చెట్లు అంటారండి ఆంధ్ర సైడ్ అయితే. మరి ఒకవేళ నెట్లో చూసినా సర్వే చెట్లు అంటే వచ్చేస్తాయి. వీటికి అసలు నీళ్ళు అనేది అవసరమే లేదన్నమాట. మనం కరెక్ట్గా వీటిని జూను జూలై నెలలో నాటుకుంటే ఆరు నెలలకి చక్కగా చెట్ల కింద అయిపోతాయి అనమాట. శీతాకాలం వర్షాకాలం అంతా మంచి నీళ్ళు సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి శీతాకాలం మంచు పడుతూ ఉంటుంది కాబట్టి ఆ తడి ఈ మొక్కల ఎదుగుదలకి సరిపోద్దండి. మీకు వేసవికాలం వచ్చేటప్పుడు చక్కగా చెట్లు చక్కగా నున్నగా దేరి ఆ ఎండి మే నెల వరకు వచ్చేటప్పుడు చెట్టు కూడా బాగా సేవదేరి ఎండి అండి మంచి కలపనిస్తుంది అనమాట. ఈ కలప చాలా యూజ్ అవుతుందండి పొయ్యిలో వండుకోవడానికి. అయితే ఈరోజు రేపు గ్యాస్ పొయ్యిలే కదండి అందరూను, ఎవరు వాడుతున్నారు అనుకోవచ్చండి మీరు. చుక్కకూర కోస్తున్నానండి, అది చుక్కకూర అనమాట. ఒకటే రెండో ముక్కలు వేసాను, అసలు ఎంత వచ్చిందంటే అంత వచ్చింది. అయితే మీరు బిర్యానీ పాయింట్స్ కానీ లేదా ఈ హోటల్స్లో కానీ పెద్ద పెద్ద వంటలు చేస్తున్నప్పుడు గ్యాస్ స్టవ్ కాకుండా ఈ పుల్లలే వాడతారండి. అయితే మాకు ఆంధ్రాలో అయితే మెయిన్ రోడ్స్ పక్కనంతా ఈ స్టాల్స్, అదే ఈ దుకాణాలు ఉంటాయండి. ఏంటి ఈ సర్వే పుల్లలో కట్టల కింద కట్టేసి కట్ట నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై అట్లా ఉంటుందండి. రెండు వందల వరకు కూడా ఉంటుందండి. ఏమంటారు టౌన్ ఏరియాస్లో అయితే. సిటీస్లో అయితే ఇంకా ఖరీదు ఎక్కువ ఉంటుంది. అయితే అవి హోటల్స్ వాళ్ళు వాడతారండి పొయ్యిలోకి అన్నట్టు. మీరు డైరెక్ట్గా వీటిని హోటల్ వాళ్ళతో మాట్లాడుకుని వాటికి ఇచ్చేసినా పర్వాలేదు, లేదు మాకు అంత లేదండి నెట్వర్క్ అనుకుంటే మీరు దుకాణాలు చెప్పారు కదండి, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి ఇవి. కట్టెలు, బొగ్గు ప్లస్ కట్టెలు రెండు అమ్మే షాప్స్ ఉంటాయన్నమాట. హోల్సేల్గా అమ్మేస్తుంటారు. అక్కడికి మీరు ఇచ్చేసిన ఒక్కరోజు మూ కరెక్ట్గా ఇప్పుడు మే నెలలో వస్తుందండి పంట. అలా కరెక్ట్గా మూడు నెలలకి నాలుగైదు నెలలకి ఒకసారి మీరు వచ్చి చూసుకుని, ఇప్పుడు వర్షాకాలం అయితే వీటిని ఈ పంట ఇది చేయరండి, కలప కదా కొట్టరు, తడిసిపోయి ఉంటాయి కదా పుల్ల. మే నెలలో శుభ్రంగా మే నెలలో డిసెంబర్ చివరి ఆఖరికి మే నెలలో వర్ష ఏప్రిల్, మే, మార్చ్ ఆ టైం అంతా ఏం చేస్తారంటే మొత్తం చెట్లన్నీ దూసేస్తారన్నమాట. కలపంతా నరికిచ్చేసి ఒక కూలీ ఒక రెండు గంటలు పెట్టుకుంటే చాలండి, దూసేసి మనకి షాప్స్కి అమ్మేస్తారంట. వాళ్ళు దుకాణదారులు వాటిని స్టోర్ చేసుకుంటారు. వర్షం కానీ మంచు కానీ పని చోట్ల పెట్టుకుని ఏడాదంతా ఈ హోటల్స్కి కానీ ఈ వీటికి కానీ విక్రయిస్తుంటారు అన్నమాట. చాలా లాభం అండి. మీరు ఆ మొక్కలకి అసలు నీళ్ళు పోయనవసరం లేదు, అసలు వా మీరు ఆ స్థలానికి ఫెన్సింగ్ కూడా చేయనవసరం లేదు. ఎందుకంటే ఈ చెట్టు అన్ ఈ చెట్లకు వచ్చి కాయలు ఉండవు, తినేటివి ఉండవు, ఏమి ఉండవు కదా, ఉట్టి కలపే కాబట్టి ఎవరు వచ్చి కొట్టేసుకుని నరికేసి తీసుకెళ్ళే అంత సీన్ అయితే ఉండదన్నమాట. జీరో మెయింటెనెన్స్ అంటే ఒక్కసారి ఆ నర్సరీలో అమ్ముతారండి ఈ మొక్కలు. నారు ఒక్కసారి వేస్తే చాలంటే అసలు ఎంత ఎండకైనా వర్షానికైనా తట్టుకుని గాలి తుఫాన్లకు కూడా తట్టుకుంటాయండి. వీటి ఆకులు డిజైన్ అలా ఉంటుంది, తాళ్ళ కింద ఉన్నట్టుంటే సన్నగా ఈనెల కింద చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇది ఒక మంచి చెట్లు, ఈ మంచి ఐడియా అండి. రెండోది బొబ్బాస్ అండి. బొబ్బాస్ చెట్లు అంటే పొడుగ్గా ఉండే నాటు వెరైటీలో లాభాలు అయితే ఉండవండి. అయితే హైబ్రిడ్ వెరైటీ ఉంటుందండి. జస్ట్ రెండు మూడు అడుగులు కూడా ఎదుగుతుంది, నాలుగు అడుగుల వరకు లోపు ఎదుగుతుంది. మంచి దిగుబడిని అయితే ఇచ్చేస్తుంది. పండేసిన ఐదు ఆరు నెలలకి మీకు కాపుకి వచ్చేస్తామంట హైబ్రిడ్. ఇవి కూడా అండి నర్సరీలో నారు అమ్మేస్తారు డైరెక్ట్గా, విత్తనాలు వేసి కాదు, నారు అమ్మేస్తారు. దీనివల్ల ఇలా నారు కొనుక్కోవడం వల్ల ఏం లాభం అంటే అన్నీ ఆడవే వస్తాయంట. అంటే మనకి బొబ్బాస్లో పోతి కూడా ఉంటాయి కదండి, మనం గింజలు వేసినప్పుడు అంతా వేసాక పోతి ఎక్కువైపోతే నష్టపోతాం అనమాట. పోతి అంటే ఏంటంటే మగ మగ అనమాట, కాయలు కాయవు, పువ్వులే పూస్తాయి బొబ్బాస్ చెట్టు. అదే నర్సరీలో అయితే నర్సరీలో నుంచి నారు తెచ్చుకున్న వాటిలో అయితే వాళ్ళు ప్రొసీజర్స్ ద్వారా ఏమంటే ఓన్లీ మనకి ఫీమేలు అంటే ఆడ మొక్కలు మాత్రం బొబ్బాస్ ఇస్తారు, కాయలు కాస్తాయి అన్నమాట. ఈరోజు రేపు డయాబెటిక్స్ అనేసి ఆ కాయల మీద పడిపోయారండి బొబ్బాస్కాయ. అంతేకాకుండా అన్ని విటమిన్స్ ఉంటాయి కదండి, ఆ షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు కదండి. దానివల్ల డిమాండ్ చాలా ఎక్కువ ఉందండి. మీరు ఇది కూడా అంతే అండి, సేమ్ హోల్సేల్ షాపులకి అమ్మేసినా పర్వాలేదు, ఒక్కరోజు కూలి పెట్టుకుంటారు, ఒక మనిషిని రప్పిస్తారు, శుభ్రంగా కోయించి హోల్సేల్ షాపు దుకాణం దగ్గరకు వేసినా పర్వాలేదు, లేదా సైకిల్స్ మీద లేదంటే చిన్న చిన్న తోపుడు బండ్ల మీద రెండు మూడు కాయలు పెట్టుకుని కట్ చేసి అమ్ముకుంటారు. వాళ్ళకి ఇచ్చిన ఇంకా రేట్ అండి మీకు. వాళ్ళకి ఒక కాయ ఇచ్చేసారనుకోండి, పట్టుకెళ్ళటం ఏముంది, బండి మీద పెట్టుకోవాలి, సంచిలో ఐదు కాయలు వేసుకోవాలి, తోపుడు బండిలో కాయ బొబ్బాస్కాయ కోసం దగ్గరికి వెళ్ళి బాబు రెండు కాయలన్నా తీసుకోవయ్యా అంటే బేరం వాడు తక్కువగా ఎక్కువగా తీసేసుకుంటాడు, మీకు మనకి లాభమే ఉంటుంది. ఇది కూడా జీరో మెయింటెనెన్స్ అండి. బొబ్బాస్ మొక్క అసలు నీరు చాలా తక్కువ, వర్షాకాలం నాటుకుంటే శీతాకాలం మంచిగా సరిపోద్ది మనకి, శుభ్రంగా పంట దిగుబడిపోద్ది. మీరు నీరు పెట్టుకునే టైప్ అయితే పెట్టుకున్నా పర్వాలేదు, దీనికైతే అవసరం మ్యాక్సిమం.